హలో, నమస్తే అండి. ఈరోజు మనము మనీ ప్లాంట్ని ఇట్లా ఎలా పెంచుకోవాలి, ఇది గ్రీన్గా లష్గా ఉండాలంటే దీనికి మనం ఏమేం పోషకాలు ఇవ్వాలి అనేవన్నీ ఈరోజు మనం తెలుసుకుందాము. మనం మట్టిలో పెట్టినట్టయితే దీనికి ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, అదే వాటర్లో పెట్టినట్టయితే దీనికి ఎలాంటి కేర్ తీసుకోవాలనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. Money plant కొత్త కొత్త ఆకులు రాలేదంటే చూడండి, ఇలాగా న్యూ గ్రోత్ రావట్లేదంటే దీనికి ఎండ సరిపోవట్లేదని అర్థము. మనం దీన్ని డైరెక్ట్గా ఎండలో పెట్టకూడదు, కొంచెం షేడెడ్ ఏరియాలోనే దీన్ని పెట్టుకోవాలి. అలా అయితేనే దీని గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వీటిని ఇంట్లోనే పెట్టాను. మనం వీటిని ఎప్పుడైనా సరే కిటికీ దగ్గరలో పెట్టుకోవాలి. అప్పుడు డైరెక్ట్ సన్లైట్ పడకుండా లైటింగ్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా కానీ కాస్త ఎర్లీ మార్నింగు ఎండలో పెట్టుకున్నట్టయితే ఇంకా చాలా బాగుంటుంది. మనము వీటిలో వాటర్లో పెట్టినా సరే మట్టిలో పెట్టినా సరే దీనికి మాత్రం తప్పకుండా ఎండ తగలాలి. అలాంటప్పుడు మనము అప్పుడప్పుడు దీన్ని మారుస్తూ ఉండాలి. బయట సన్లైట్కి పెట్టి తర్వాత మళ్ళీ తీసుకొచ్చి దాన్ని యథా ప్లేస్లోనే పెట్టినట్టయితే దానికి ప్లేస్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. న్యూ గ్రోత్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. మనము వాటర్లో పెట్టిన ఈ ప్లాంట్ చూడండి, చక్కగా గ్రోత్ ఉంది, మంచి గ్రోత్ ఉంది. దీనికి వాటర్ని చక్కగా వస్తున్నాయి. ఈ వాటర్ని కనీసం వన్ వీక్ ఒక్కసారైనా కానీ మార్చినట్టయితే దానికి వాటర్ ద్వారానే న్యూట్రిషన్స్ అందుతాయి. కాబట్టి మనం దీన్ని వన్ వీక్ ఒకసారైనా తప్పకుండా మార్చాలి. అప్పుడు ఇలాగా గ్లాస్ బా గ్లాస్ బాటిల్ అయినా దేన్నైనా సరే చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టినట్టయితే చెట్టు పాడవకుండా ఉంటుంది. చూడండి, దీంట్లో కొంచెం స్టోన్స్ వేస్తే చక్కగా నిలబడుతుంది. అదే మనము ఎక్కువ రోజులు కనుక వాటర్ నిలవ ఉంచినట్టయితే మనం ఏర్లు అనేది కుళ్ళిపోతాయి, గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనము దీనికి ఇచ్చే వాటర్ను కూడా చూసుకొని ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనం డైరెక్ట్ ట్యాప్ వాటర్ కానీ అలాగ ఇచ్చామనుకోండి, దాంట్లో ఏదైనా ఫంగస్ ఉండొచ్చు, లేకపోతే ఫ్లోరైడ్ ఉండొచ్చు. దానివలన కూడా చెట్టు అనేది పెరిగే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. అక్వాగార్డ్ కానీ అలాగా మన ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఇచ్చినట్టయితే ఎటువంటి బ్యాక్టీరియాను ఫంగస్ లేకుండా ఉంటాయి. చక్కగా Money plant అయితే గ్రోత్ బాగుంటుంది. మొక్కలో ఏదైనా కానీ పాడైపోయిన ఆకులున్నా ఎండిపోయిన ఆకులున్నా కూడా అలాంటివి మనం తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు.
ఇలాగా ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ కాడ పండిపోతుంది. దీన్ని ఇక్కడ వరకే కట్ చేయకపోతే మళ్ళీ ఇది ఎక్కువైపోతుంది, పెరిగిపోయే ఛాన్స్ ఉంది. అలాగా ఎప్పటికప్పుడు మనం వీటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగో చూడండి, దీంట్లో కూడా మొక్కను మొత్తం క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. తర్వాత దీనికి కావాల్సిన ఫర్టిలైజరు మనం ఇంట్లోనే home made fertilizer ఒకటి తయారు చేసుకుందాము. దీనికి ఎక్కువగా నైట్రోజన్ అనేది అవసరము, ఎందుకంటే ఇది గ్రీన్గా పెరుగుతుంది కాబట్టి ఫాస్ఫరస్ను నైట్రోజనే కావాలి. అది ఎక్కువగా మనకి టీ పొడిలోనే దొరికిద్ది. ఇదిగోండి టీ పొడి. మనం దీనికి ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను టీ పొడిని ఇలాగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చామంటే చక్కగా గ్రోత్ అనేది బాగుంటుంది, మొక్క కూడా బాగా పెరిగిద్ది. ఇలాగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. ఇలాగ ఇచ్చినట్టయితే దీనికి నైట్రోజన్ అనేది చక్కగా తయారవుతుంది, మొక్క అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు మట్టి అనేది బాగా ఎండిపోయి ఉండాలి. మట్టి ఎండిపోయి ఉన్నప్పుడే మనం ఏ ఫర్టిలైజర్ అయినా ఇవ్వాలి. లేకపోతే దీంట్లో ఫంగస్ ఉన్నట్టయితే మాత్రం ఫర్టిలైజర్ ఉపయోగం అనేది ఎక్కువగా మొక్కకు అందకుండా ఉంటుంది. అందుకోసం అని చెప్పని మనము ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా సరే మట్టి అనేది బాగా ఎండిపోయి ఉన్నప్పుడే మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వాలి. లేకపోతే బ్యాక్టీరియా ఇన్ఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. అలాగే మన కంపోస్ట్ కూడా, వర్మి కంపోస్ట్ కూడా ఇచ్చినట్టయితే చెట్టు అనేది బాగా పెరిగిద్ది. కాకపోతే మనం పెట్టుకునే కుండీలు చిన్న కుండీలు ఉంటాయి ఇంట్లో. దీనికి ఎక్కువగా మనము గుప్పెడు గుప్పెడు కంపోస్ట్ ఇవ్వాలంటే కష్టము. కాకపోతే ఒక రెండు మూడు స్పూన్లు, నాలుగు స్పూన్లు అలాగా మనం వర్మి కంపోస్ట్ కూడా ఇవ్వచ్చు, కౌ మెన్యూర్ కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఈ కౌ మెన్యూర్ ఇంట్లో ఉన్న మొక్కలకి ఇచ్చినట్లయితే కొంచెం ఫంగస్ అనేది ఎక్కువగా వస్తుంది. అందుకని వర్మి కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇంకా వేరే బయట పశువులు ఎరువు అలాంటివి ఇవ్వకపోవటమే మంచిది. ఎందుకంటే దీనికి ఎక్కువగా ఎండ తగలదు కాబట్టి ఫంగస్ అనేది, బ్యాక్టీరియా అది వచ్చే ప్రమాదం ఉంది. అందుకని ఇదొకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మనం ఇలాగా టీ పొడి మాత్రం ఇట్లాగా పదిహేను రోజులకో లేకపోతే వన్ మంత్కో ఒకసారి ఇచ్చి, అది కూడా మట్టి బాగా ఎండిపోయిన తర్వాతనే మనం దీన్ని ఇవ్వాల. ఇచ్చి వాటర్ కూడా పది రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది, ఎక్కువ రోజులకు అవసరం లేదు. అప్పుడప్పుడు మాత్రం దీని మీద వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే సరిపోతుంది. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి దీనికి ఆకుల మీద వాటర్ స్ప్రే చేస్తే, ఈ వేర్ల మీద ఆకుల మీద వాటర్ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇక వాటర్లో పెరిగే ప్లాంటు, దీనికి మనము వాటర్లో ఎటువంటివి ఫెర్టిలైజర్స్ ఇవ్వనవసరం లేదు. వాటర్ మాత్రం వన్ వీక్ ఒకసారో టెన్ డేస్కి ఒకసారో మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చిన్న గ్లాసు, దీంట్లో నేను పెంచుతున్నాను. చూడండి ఎంత బాగా వస్తుందో. దీంట్లో కొంచెం మనం రాళ్ళు వేసుకున్నట్టయితే స్టడీగా నిలబడిద్ది. చిన్న పాటు పెద్ద మొక్క అయిపోయింది. మనం ఎలాగున్నప్పుడు దీనికి వాటర్లో మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వద్దు, ఎందుకంటే ఇంట్లో పెట్టుకుంటాం కదా, దీంట్లోకి ఏదైనా దోమలు అలాంటివి వచ్చే ప్రమాదం ఉంటుంది. ఏ ఫర్టిలైజర్ ఇవ్వకుండా దీన్ని ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచకుండా మనము టెన్ డేస్కి ఒకసారి మార్చుకోవాలి. కాకపోతే నేను మాత్రం త్రీ డేస్కి ఒకసారి మార్చేస్తాను. అది కూడా చక్కగా మన ఇంట్లో ఉన్న ఫిల్టర్ వాటరే ఇస్తాను. దానివలన దీనికి తెల్లగా లోపల అది ఫ్లోరైడ్ వాటర్ ఉంటే కనుక లోపల అంతా పడుతూ ఉంటుంది. అదే మామూలుగా మనం ఈ వాటర్ ఇచ్చినట్టయితే మాత్రం అలా ఉండదు, నీట్గా ఉంటుంది గ్లాసు కూడా, చెట్టుకు కూడా ఎటువంటి ప్రమాదం లేకుండా ఉంటుంది. అలాగే ఇలాగా ఎండిపోయిన ఆకులు ఉన్నాయంటే మాత్రం ఓవర్ వాటరింగ్ అయినట్టు. మనం ఓవర్ వాటరింగ్ చేయకుండా ఉంటేనే మంచిది చెట్లకి. మనం ఎక్కువగా వాటర్ ఇచ్చినట్టయితే ఇలాగ ఆకులు పండిపోయి పాడైపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని ఇలాగా వాటర్ మాత్రం మనం ఇవ్వద్దు ఎప్పుడైనా కూడా. నీరు మనకి ఈ సాయిల్ అనేది బాగా ఎండిపోయిన తర్వాతనే మనం వాటర్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఇంట్లో లైటింగ్ లైటింగ్కే పెరుగుతాయి, ఎండ తగలదు కాబట్టి తొందరగా బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వచ్చే ప్రమాదం ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకొని మనము ఎప్పటికప్పుడు సాయిల్ అనేది బాగా ఎండినప్పుడు మాత్రమే ఇవ్వాలి. కాకపోతే పైన ఆకుల మీద వాటర్ స్ప్రే చేసుకుంటే చాలు, అద్ద ఆ వాటరే పీల్చుకుంటాయి, చెట్లు అనేది బాగా గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. సాయిల్లో మాత్రం తక్కువ వాటరింగ్ ఇవ్వటమే మంచిది. ఇంకా ఇప్పుడు ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు, ఎందుకంటే దీంట్లో మనకి ఎక్కువగా మనకి ఎండ అనేది ఎక్కువ తగలట్లేదు, గ్రోత్ అనేది తక్కువగా ఉంది. ఒకవేళ మీరు ఇంకా గ్రోత్ బాగుండాలి అనుకుంటే మాత్రం ఒక అది యూరియా కానీ డిఏపి కానీ అలాంటివి ట్వంటీ ట్వంటీ ఉంటాయి డిఏపి, దాంట్లో ఎక్కువ నైట్రోజన్ ఫాస్ఫరస్ పొటాష్ అనేది ఉంటుంది. అలాంటివి మనం వాటర్లో కలిపి ఒక స్పూన్ను ఒక లీటర్ వాటర్లో కలిపి వీటి మీద స్ప్రే చేసుకున్నా సరే ఆకులు అనేది బాగా పెరుగుతాయి, పెద్దగా పెరుగుతాయి. ఒకవేళ మీరు అలా చేయాలనుకుంటే చేయొచ్చు.
మనం ఈ విధంగా ఇంట్లో పెంచుకునే మొక్కలకి కెమికల్ ఫర్టిలైజర్ ఇవ్వకపోవటమే మంచిది. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న గాలి కూడా పొల్యూట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు న్యాచురల్గా ఉండే ఫర్టిలైజరే ఇంట్లో పెంచుకునే మొక్కలకు ఇవ్వండి. నేనైతే మాత్రం ఇలాగ టీ పొడి కొంచెం వర్మి కంపోస్టే ఇస్తాను. అది కూడా బాగా మట్టి అనేది ఎండిన తర్వాతే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనము ఈ మొక్కల్ని కొంచెం ఇంట్లో ఉండాలంటే మాత్రం ఇలా గ్రీన్గా చక్కగా బాగా పెరగాలంటే మాత్రం కేర్ అనేది తప్పకుండా తీసుకోవాలి. కంపల్సరీ వాటర్ ఓవర్ వాటరింగ్ అయితే ఎప్పుడు చేయకూడదు. మట్టి బాగా ఎండిన తర్వాతనే వాటరింగ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.